చూడన్నా, చూడన్నా. హల్లెలూయా.
దుబ్బతండ ప్రాంత ప్రజలందరూ కూడా శుభవార్త. యేసు ప్రభువారు మన కొరకు 2000 సంవత్సరాల క్రితం ఈ లోకానికి వచ్చాడు. దేవుడిగా ఉన్న యేసు ప్రభువారు ఈ లోకానికి మానవుడిగా వచ్చాడు. దేవుడిగా ఉన్నవాడు మానవుడిగా ఎందుకు రావాల్సి వచ్చిందో ఒకసారి మనం ఆలోచించాలి. దేవుడు మానవుడు అవడానికి గల కారణం ఏంటి అంటే, మనుషుడు పాపం చేసి దేవుడు అనుగ్రహించిన మహిమను పొందుకోలేకపోతా ఉన్నాడు కనుక దేవుడు పాపము నుండి మనుషుని రక్షించడానికి ఆయన మానవుడిగా వచ్చి ఆయన శిలువ మరణం చెంది అందరినీ తన రక్తము ద్వారా పరిశుద్ధినిగా మార్చడానికి యేసు ప్రభు వారు 2000 సంవత్సరాల క్రితం ఒక మానవుడిగా ఈ లోకానికి వచ్చాడు. ప్రియమైన దేవుని కుమారులారా, ఈ రోజు మిమ్మల్ని అందరినీ ఈ గ్రామ ప్రజలందరితో దేవుడు మాట్లాడుతున్న మాట ఏంటయ్యా అంటే, ఎవరైతే యేసు ప్రభుని సొంత రక్షకుడిగా అంగీకరిస్తారో, ఎవరైతే యేసు ప్రభు దగ్గరకు వచ్చి ప్రభు నన్ను క్షమించని అడుగుతారో వారిని దేవుడు క్షమిస్తాడు. ఈ దినమున మిమ్మల్ని అందరినీ ప్రేమతో చెప్తున్న మాట, ఎన్నోసార్లు మనము దేవుడికి వ్యతిరేకమైన పనులు మనం చేస్తాం, ఎన్నోసార్లు దేవుడికి విరుద్ధమైన పనులు మనం చేస్తాం. అది తెలుసో తెలియకనో చేస్తామో, కానీ ఆ పాపము క్షమించబడాలి అంటే, ఆ తప్పులు క్షమించబడాలి అంటే యేసు ప్రభు రక్తం వలన మాత్రమే సాధ్యమవుతుంది. అందుకే మిమ్మల్ని అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తా ఉన్నాం. ఈరోజు మన ప్రాంతంలో సెమీ క్రిస్మస్ కార్యక్రమం జరుగుతా ఉంది. మన మధ్యలో పాస్టర్ గారు మన మధ్యలో పెట్టుకున్నారు. ఈ రోజున మన ప్రాంతాన్ని ప్రేమించి ప్రసాద్ పాస్టర్ గారు, అలాగే ఈ గ్రామంలో పరిచర్య చేస్తున్న ఆ పాస్టర్ గారు పెట్టుకున్నారు కనుక మీరందరూ కూడా వచ్చి దేవుని మాటలు వినాల్సిందిగా కోరుతూ ఉన్నాం. అనేకమైన విషయాలు మీకు తెలియచేయబడతాయి. యేసు ప్రభు వారి లోకానికి వచ్చి ప్రేమను చాటించాడు. ఈ లోకానికి వచ్చి ఆయన ఎంతగానో ఉన్నతమైన స్థితికి మనల్ని మార్చాలని ఆయన తనను తాను తగ్గించుకున్నాడు. మనుషుడు పాపం చేసి దేవుడు అనుగ్రహించిన మహిమను అనగా పరలోక రాజ్యాన్ని పొందుకోలేకపోతున్నాడు కనుక మనుషుడి మీద ఉన్న పాపాన్ని దేవుడు తీసివేసి మనల్ని పరలోక రాజ్యము చేస్తాడని దేవుడు కోరుకుంటున్నాడు కనుక పరమున ఉన్న దేవుడు, పరలోకంలో ఉన్న దేవుడు ఈ లోకానికి మనిషిగా వచ్చాడు. మనిషిగా ఉన్న నీవు పరముకు చేరాలని దేవుడు కోరుకుంటా ఉన్నాడు. ఎప్పుడైతే పరిశుద్ధంగా నీతిమంతుడిగా మనం ఎప్పుడైతే బతుకుతామో అప్పుడే పరలోక రాజ్యం చేరతాం కనుక మనమందరము కూడా యేసు ప్రభుని సొంత రక్షకుడిగా అంగీకరించగలిగితే తప్పక ప్రభు రాజ్యం చేరతాం. ఈరోజు మంచి అవకాశం. మానవుడు ఎంతకాలం బతుకుంటాడో తెలియదు. ఒక గంట బతుకుంటాడా, ఒక సంవత్సరం బతుకుంటాడా, ఎంతకాలం బతుకుంటాడో మనకు తెలియదు కనుక మనం ఎప్పుడైతే బ్రతికి ఉంటామో అప్పుడే మనము తప్పక మనం నిర్ణయానికి రావాలి, మనల్ని మనం మార్చుకోవాలి. పెద్దలు చెప్తున్న మాట, దీపం ఉండగానే ఇంటిని సరి చేసుకోమని చెప్పినట్లుగా మనలో ప్రాణం ఉండగానే మన బ్రతుకులను మనం మార్చుకోగలగాలి. అందుకే యేసయ్య ఈరోజు మన గ్రామాన్ని, ఈ యొక్క తండ ప్రాంతాన్ని ప్రేమించి ఎంతగానో మిమ్మల్ని పిలుస్తూ ఉన్నాడు. మీరందరూ కూడా ఆ స్థలం దగ్గరకు వచ్చి ఇంకా అనేకమైన విషయాలు తెలుసుకొని దేవునిలో మీరు గొప్ప స్థితికి చేరాలని కోరుకుంటూ ఉన్నాం. దేవుడు మిమ్మలను, మీ కుటుంబాలను దీవిగాక. ఆమేన్.